అంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, మార్గశిరశుద్ధ ఏకాదశి, సోమవారం, రేవతి నక్షత్రం, డిసెంబర్ 1వ తారీఖు. యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్యప్రభు సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుర్గోష్ఠి, తీర్థవినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత ఆస్థాన మండపంలోకి గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులు ఉభయ దేవేరులతో ఆళ్వారులతో వేయించేస్తారు. వేయించేసిన తర్వాత అక్కడ విశేషమైన ఆరాధన జరుగుతుంది. విశేషమైన ఆరాధన అయిన తర్వాత అధ్యాపక స్వాములకి శ్రీశటార సమర్పణం అయ్యి తర్వాత నాలాయిర దివ్య ప్రబంధం సేవాకాలాన్ని ఆరంభిస్తారు. సుమారు దీనితో సమాంతరంగా సుమారు 6:30 గంటల ప్రాంతంలో సర్వదర్శనం కొనసాగుతుంది. తిరునక్షత్ర ప్రయుక్తంగా ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. గోవిందరాజస్వామితో సంబంధం ఉన్నటువంటి సహస్రనామార్చనం, మన స్వర్ణ పుష్పార్చనం, స్వర్ణ తులసీదళార్చనం, అలాగే ఆర్జిత గరుడ సేవ, నిత్య కళ్యాణం మొదలైన సేవలు రద్దు చేయబడతాయి. భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. సుమారుగా 11:30 గంటల ప్రాంతంలో రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసిన తర్వాత ఆస్థాన మండపంలో ఉండేటువంటి తిరునక్షత్ర ప్రయుక్తమైనటువంటి ఆస్థానం యొక్క నివేదనం జరుగుతుంది. అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారి ఉత్సవమూర్తులు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత రాజభోగ నివేదనం జరుగుతుంది. చుట్టు సన్నిధుల్లో నివేదన అయి మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు 12:15 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్నం విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 5 గంటల నుంచి 5:30 గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఏకాదశి ప్రయుక్తమైనటువంటి తిరువీధి మహోత్సవం సాయంకాలం 5 గంటల ప్రాంతంలో జరుగుతుంది. అలాగే రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ కవాట మందనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఇవాళ గీతా జయంతి, భగవద్గీత ఆవిర్భవించినటువంటి రోజు మార్గశిర శుద్ధ ఏకాదశి, చాలా విశేషమైనటువంటి రోజు. ఇవాళ విష్ణు సహస్రనామార్చనం, అలాగే భగవద్గీత పారాయణం చేయడం చాలా పుణ్యప్రదం. ఆస్తికులైనటువంటి భక్తులు దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.